పూర్ణ కుంభమేళ ఉంటుందంట. ఇక్కడ ఒక పెద్ద టెంట్ సిటీలో ఏర్పాటు చేశారు. ఇవి ఒక కైండ్ ఆఫ్ సీగిల్స్ లా ఉన్నాయి. ఇక్కడ ఒక శక్తి పీఠం కూడా ఉంది. మామూలు స్కామ్ జరగట్లేదు ఇక్కడ. సేఫ్టీకి చుట్టూరు వలలు కూడా కట్టేశారు. కాశీ నుంచి prayagraj బయలుదేరాం. prayagraj ఇక్కడ నుంచి 120 కిలోమీటర్లు ఉంటుంది. చాలా రష్గా ఉంది అంతా ఇక్కడ. మొత్తం టెంట్ సిటీలా మారిపోయింది ఏరియా అంతా. విపరీతమైన క్రౌడ్ ఉంది అసలు, అంతా ట్రాఫిక్ జామ్స్. మనం కరెక్ట్గా మేళా టైంకి వచ్చాం కదా. Hey guys, good morning everyone. Kashi యాత్ర ముగించుకుని మనం నెక్స్ట్ ఇవాళ prayagraj వచ్చేసాం. ఇక్కడ ఒక పెద్ద టెంట్ సిటీలో ఏర్పాటు చేశారు. prayagraj ఇది ఒక trivenisangam ఉంది కదా, మూడు నదుల కలయిక. సో ఇక్కడ ఒక పెద్ద టెంట్ సిటీ ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇప్పుడు అర్ధ కుంభమేళా జరుగుతుంది ఇక్కడ. వెహికల్ ఇక్కడ పార్కింగ్ ఇచ్చారు. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ నడవాల్సి ఉంటుంది. చాలా విపరీతమైన క్రౌడ్ ఉంది అయితే ఇప్పుడు మేళా జరుగుతాం వల్ల. ఫస్ట్ ఇప్పుడు సంగమం ఘాట్ దగ్గరికి వెళ్ళి trivenisangam అవుతుంది కదా, సో అక్కడ స్నానం చేద్దాం. లోపలికి ఎంట్రీ అయ్యాక అటు స్ట్రైట్ వెళ్తే Ganga నది ఘాట్ ఉందట. సో ఇక్కడ నుంచి ఇటుపక్క వెళ్తే మూడు నదులు trivenisangam ఘాట్ దగ్గరికి వెళ్ళడానికి ఆ బోట్స్ ఉండే ప్లేస్కి వెళ్దాం. కౌన్ కా టెంపుల్ है?
शंकराचार्य मंडपम।
శంకరాచార్య మండపం.
हाँ, श्री कांची काम कोटि कामाक्षी देवी तिरुपति बालाजी।
అచ్చా,
ये हनुमान टेम्पल, लेटा हुआ हनुमान टेम्पल।
ఆగే క్యా?
हाँ, वो ऐसा हिंदुस्तान में कहीं नहीं। वापसी में आके इसको दर्शन जरूर करना।
అచ్చా, సో స్ట్రైట్ వెళ్తే బడే హనుమాన్ టెంపుల్ ఉంటుంది. సో ఎక్కడ హనుమాన్ అన్ని చోట్ల నుంచునే ఉంటాడు కదా హనుమాన్ విగ్రహం అది. ఇక్కడ మాత్రం హనుమాన్ విగ్రహం ఎలా సైనిస్తూ పడుకున్నట్లు ఉంటుంది. సో ఈ ఒక్క ప్లేస్ లోనే ఇలా ఉంటుంది అనమాట.
है 15 फीट जमीन के नीचे में है।
15 ఫీట్ నీచే,
हाँ,
15 అడుగులు నీ కిందకు ఉంటుందట. ఏ టెంట్ సిటీ కబ్ తక్ रहेगा?
ये 14 जनवरी ले 8 मार्च।
हाँ, 8 मार्च तक रहेगा।
हाँ,
अच्छा,
ये हर एक जनवरी में यहाँ मकर संक्रांति का माघ मेला लगता है।
हाँ हाँ
6 वर्ष में अर्धकुंभ मनाया जाता है और 12 साल में पूर्ण कुंभ मनाया जाता है।
हाँ हाँ, पूर्ण कुंभ होता है। हाँ।
अगले साल 2025 में इधर पूर्ण कुंभ लगेगा, उसमें 10 करोड़ आदमी का भीड़ होगा।
अच्छा,
बहुत बड़ा मेला।
2013 में वो होता ना,
हाँ, 2013 12 साल में लगता है।
12 साल अभी अगले अगले साल में होने वाला है।
हाँ, हाँ, 25 में।
నెక్స్ట్ ఇయర్ పూర్ణ కుంభమేళ ఉంటుందంట. ఇప్పుడు 6 ఏళ్ళకి జరిగేది అర్ధ కుంభమేళ జరుగుతుంది. 2013లో జరిగింది ఇంత ముందుది. క్యా కహా సాబ్? బనా రే హో.
అటు పక్క వెళ్తే నది ఉంది. చూసారు ఎంతమంది జనం ఉన్నారు అసలు. हमारा ఆంధ్ర telugu వాళ్ళతో జ్యాదా లోగ్ ఆతే హై.
ज्यादा आता है।
మన telugu వాళ్ళందరూ చాలా వస్తారని చెప్తున్నాడు.
यहीं विशाखापट्टनम, सब, हाँ सब इधर आता है।
విశాఖపట్నం, అచ్చా
इनके किला सम्राट अशोक कोटा, सम्राट अशोक ने नींव डाला था, अकबर बादशाह ने इनकी पूर्ति की है।
అచ్చా,
अब इसमें आर्मी रहते हैं, 8-10 हजार आर्मी काम करते हैं। ऑर्डिनेंस डिपो है। ये आम जनता के लिए पूरा किला घूमने के लिए अलाउ नहीं है।
ఆహా, అచ్చా, పూరా ఆర్మీ के अंडर है क्या?
थोड़ा सा जाने देते हैं आगे, हाँ नहीं, थोड़ा सा दर्शन करने के लिए जाने देते हैं। आगे गेट है, उसी गेट से जाना होता है, उसी गेट से आना होता है।
ठीक है. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే అలహాబాద్ ఫోర్ట్. ఇది మొత్తం లోపలికి వెళ్ళడానికి అంత ఎంట్రీ లేదు, మొత్తం మిలిటరీ అండర్లో ఉంటుందట. కొంత ప్లేస్ మాటకే విజిట్ చేయడానికి ఉంది. ఈ Ganga నదిలో స్నానం చేయాలంటే ఇటు పక్కనే ఉంది Ganga ఘాట్, ఇటు పక్క నుంచి రివర్ ఫ్లో అవుతుంది. త్రివేణి సంగమానికి వెళ్ళాలంటే మాత్రం ఈ ఫోర్ట్ పక్క నుంచి ఇంకా ఎదరికి వెళ్ళి అక్కడ బోట్స్ ఉంటాయి, అవి ఎక్కి వెళ్ళాలట. ఇక్కడ దాదాపు 16 కిలోమీటర్ల మైదానం ఉంది. ఈ మైదానంలోనే ఈ వేల టెంట్స్ కట్టారు ఈ కుంభమేళా కోసం. చూస్తున్నారు కదా అసలు ఎన్ని టెంట్స్ ఉన్నాయో. అక్కడ కనిపిస్తున్న ఆ బ్రిడ్జ్ పక్కకు కూడా ఉన్నాయి. ఇంకా ఎందుకు ఇన్ని టెంట్స్ వేశారంటే ప్రపంచంలోనే ఒకే చోట అత్యంత పెద్ద హ్యూమన్ గ్యాదరింగ్ జరిగేది ఇక్కడే కుంభమేళా జరుగుతున్నప్పుడు. సో అంతమందిని అకామిడేట్ చేయడం కోసం ఇలాంటి అరేంజ్మెంట్స్ కావాల్సిందే. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది Ganga నది, ఇటుపక్కన్నది Yamuna నది. సరస్వతి నది అంతర్వాహినిగా ఉంటుంది, అంటే భూమిలో ప్రవహిస్తుంది అనమాట. సో ఇక్కడ trivenisangam జరుగుతుంది. మామూలు స్కామ్ జరగట్లేదు ఇక్కడ బోట్స్కి.
यहाँ नहीं, वो पुलिस चौकी में पूछ के पैसा देना।
దేఖ్ के आता हूँ एक बार.
क्या उधर कहाँ? आपको मैं ज्यादा नहीं बोला,
ठीक है, मुझे नहीं चाहिए.
इतना देगा आप पैसेंजर में क्या देगा?
అది ఆ ఫోర్ట్ ముందు అటు వచ్చాం మనం. ఇది Yamuna నది, అటుపక్క నుంచి వస్తుంది Ganga నది. సో ఈ దారి బారు అన్ని బోట్లే ఉన్నాయి. మనతో వచ్చినాడు వాడు స్కామ్ చేయడానికి చూస్తున్నాడు. పక్కకి నడుచుకుంటూ వచ్చి అడగండి, చాలా తక్కువ కూడా వస్తారు, 100 గల. ఫైనల్లీ బోట్ ఎలాగైతే ఎక్కేసాం. అక్కడేమో 700-800 చెప్తున్నాడు. సో కొంచెం ఎదరు రావడం వల్ల 60 రూపాయలే అక్కడికి వెళ్ళి స్నానం చేసి మళ్ళీ తీసుకురావడానికి. చూడండి ఎన్ని బోట్లు ఉన్నాయి ఇక్కడ. ఇవి ఒక కైండ్ ఆఫ్ సీగిల్స్ లా ఉన్నాయి.
ఓకే, మనం ఆల్మోస్ట్ వచ్చేసాం ఈ మధ్యలోకి, ఈ Ganga Yamuna సరస్వతి మూడు నదులు కలిసే ప్లేస్కి. నదులకు మధ్యలో వచ్చి స్నానం చేస్తున్నాం. చాలా బాగుంది ఈ ప్లేస్. ఇక్కడ పెద్దగా లోతు లేదు, ఇసుక తిన్నెలు ఏర్పడినట్టు ఏర్పడ్డాయి. స్నానం చేయడానికి అయితే చాలా బాగుంది. మూడు నదులు కలిసే చోట సేఫ్టీకి చుట్టూరు వలలు కూడా కట్టేశారు, పడవలు కూడా ఉన్నాయి. సో ఇష్యూ ఏం లేదు. అక్కడ స్నానం అది అయిపోయింది కదా, సో నెక్స్ట్ ఒక రౌండ్ బోటింగ్ తిప్పుతున్నారు ఇప్పుడు. బోట్ అలా ఒక రౌండ్ వేసుకొచ్చి అక్కడ చేసాం మనం స్నానం. అలా ఒక రౌండ్ వేసుకొచ్చి ఇట్లా ఇక్కడ దింపేస్తున్నారు మళ్ళీ.
బడే హనుమాన్జీ దర్శనం అయిపోయింది. మనం నుంచున్న ప్లేస్ నుంచి కిందకి అండర్ గ్రౌండ్ లో భూమిలో ఉన్నట్లు ఒక దాదాపు 15 అడుగుల లోపల కింద ఉన్నాడు. నెక్స్ట్ ఇప్పుడు ఇంకా ఇక్కడ ఒక శక్తిపీఠం కూడా ఉంది. దగ్గరలోనే ఇక్కడే ఒక 2 కిలోమీటర్ల దూరంలో మాధవేశ్వరి శక్తిపీఠం ఉంటుంది. కానీ ఇక్కడ లోకల్లో అయితే అలా మాధవేశ్వరి శక్తిపీఠం అనరు, అలోపి మాత అని అంటారు. గూగుల్లో అలోపి మాత టెంపుల్ అని కొడితే వచ్చేస్తుంది. సో అక్కడికి వెళ్ళొచ్చు. అలోపి మాత శక్తిపీఠానికి వచ్చేసాం మనం. ఈ గుడి చాలా స్పేషియస్గా ఉంది, చాలా చెట్లు అది కూడా చాలా బాగున్నాయి ఇక్కడ. దర్శనం బాగా జరిగింది. సో మనకు ఉన్న శక్తిపీఠాలన్నింటిలో విగ్రహారాధన జరుగుతుంది. ఈ ఒక్క శక్తిపీఠానికి ఉన్న విశేషం ఏంటంటే ఇక్కడ విగ్రహం ఉండదు. సో ఇక్కడ విగ్రహారాధన లేదు, అమ్మవారు అదృశ్య రూపంలో ఉంటారట. సో ఇక్కడ ఉన్న ఒక ఊయలకి పూజలు చేస్తున్నారు. గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఇది మన prayagraj వీడియో. ఈ trivenisangam దగ్గర అందులోనూ కుంభమేళా జరుగుతున్నప్పుడు ఈ ప్లేస్ ని విజిట్ చేయడం నాకు చాలా బాగా నచ్చింది. సో ఈ వీడియోని ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇంకా give a thumbs up if you like it. అలాగే మన ఛానల్ Subscribe చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. So with that being said, I'll see you in the next adventure. Till then take care, bye, Jai Hind.